Praise the Lord. అందరికీ వందనాలు. ఇందాకలా గేహజీ కోసం మాట్లాడాను. దేవుడికి విరుద్ధంగా, సేవకుడి విరుద్ధంగా ఉంది కనుక తెల్ల కుష్టి రోగం వచ్చింది, నిలవలేక దేవుడి సన్నిధిలో సేవకుడి దగ్గర నిలవలేక వెళ్ళిపోయాడు వ్యాధితో. తర్వాత మీరు చదువుకుంటే మరలా అదే సేవకుడు ప్రార్థన చేయగా గేహజీకి కుష్టి రోగం పోయినట్టు మనం చూడగలుగుతాం. మారు మనసు వచ్చిన ప్రతి ఒక్కడు రక్షించబడతాడు. ఇక్కడ నేను లూకా సువార్తలో 5వ అధ్యాయం, ఇది కూడా 5వ అధ్యాయము, ఇక్కడ 12వ వచనం నుంచి చదువుతున్నాను. ఆయన ఒక పట్టణములోకి ఉన్నప్పుడు ఇదిగో కుష్ఠరోగముతో నిండిన ఒక మనుషుడుండెను. వాడు యేసును చూచి సగిలపడ్డాడు. బాగా గమనించండి. నేను చాలామందికి చెప్పేది ఏంటంటే, దేవుడి దగ్గరికి రండి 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 అంటే రారండి. మీకు ఒక సాక్షి కూడా మీకు చెప్తా. తుని గ్రామంలో నేను సేవకి వెళ్ళాను. తుని ప్రాంతము, కొండారపేట ప్రాంతానికి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు అక్కడ ఒక రాజకీయ నాయకుడు, ఒక పెద్ద ఆయన కనిపించాడు. వారి కోడలు నా ఆత్మీయ బిడ్డ. అయితే అక్కడ వాక్యం ద్వారా ఒక 5గురు బ్యాప్టిజం తీసుకోనేందుకు పేరు ఇచ్చారు. తెల్లవారి నేను బ్యాప్టిజం సిద్ధపడ్డాము. వాళ్ళందరినీ తీసుకువెళ్తుండగా ఈయన కూడా పెద్ద ఆయన కూడా పేరిచ్చాడు. పేరిస్తే మేము వెళ్తున్నాము. సడన్గా ఆయనకి ఏదో ఫోన్ వస్తే నేను, అయ్యగారు మీరు అలాగ వెళ్ళిపోండి నేను వచ్చేస్తాను అన్నాడు. వద్దొద్దు, వెళ్ళొద్దు, దుష్టుడు ప్లాన్ చేస్తున్నాడు నీకు, వెళ్ళొద్దు అని చెప్పా. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నీతి కార్యాలు ఎప్పుడైతే మనం చేస్తున్నామో, యథార్థంగా ఎప్పుడైతే బ్రతుకుతున్నామో, సాతానుగాడు అంటే చండాలుడు, దుష్టుడు ఆ కార్యాలు అడ్డడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తాడు. అందుకే దేవుడు ముందే చెప్పాడు, మార్కు సువార్త 14:38, మెలకువ కలిగి ప్రార్థన చేయండి. ఆ శోధకుడు చేతిలో పడిపోకుండా ఉండాలి అంటే, ఆ శోధకుడు మిమ్మల్ని టచ్ చేయకుండా ఉండాలంటే మెలకువ కలిగి ప్రార్థన చేయండి. అంటే అర్థం ఏంటంటే, మనుషుల మాటలు వినకంట, లోకంలో పడిపోకంట దేవుడు కార్యాలు చేసినప్పుడు గురి యొద్దకు వెళ్ళిపోవాలని అర్థం. నువ్వు దేవుడు పని చేసినప్పుడు పక్కకి ఇలా తిరిగావనుకోండి, పేతురులా మునిగిపోతావు. దేవా నువ్వు నిజమైన దేవుడివి అయితే నేను నడుస్తాను నీటి మీద, నువ్వు నడిచావు కదా అంటే రా అన్నాడు. దేవుడు కాదు చూస్తూ నడుచుకుంటూ వెళ్ళిపోతే పర్లే, ఇలా చూశాడు పక్కకి, మునిగిపోయాడు. మరలా దేవుడు వార్నింగ్ ఇచ్చాడు పేతురికి, అల్ప విశ్వాసులా ఎందుకు అలాగున్నావని. తర్వాత బుద్ధి వచ్చింది, రక్షించాక బుద్ధి వచ్చింది ఆయనకి. అలా చాలామంది దేవుడి విషయంలో వెళ్ళేటప్పుడు డిస్టర్బెన్స్ అవుతున్నారు. కొంతమంది మనుషుల మాట విని తప్పిపోయి పట్టణానికి వెళ్ళిపోతున్నారు. ఆ వ్యక్తి వెళ్ళిపోతున్నాడు. వెంటనే వారి కొడుక్కి కోడలికి అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పాను, ఇది ఆయనకి ప్రమాదకరంగా ఉంది, ఎప్పటికైనా డేంజర్, దుష్టుడు ప్లాన్ చేస్తున్నాడు అతన్ని మంచం మీద పడుకోబెట్టడానికని డెలిబరేట్గా చెప్పాను. ఇది జరిగినది.
తుని ప్రాంతంలో కొండారుపేటలో ఉన్నది నా ఆత్మీయ బిడ్డ విక్టోరియా. వారి కుటుంబంలో జరిగినది ఇది. ఇది వాస్తవము. వెళ్ళిపోయాడు, బ్యాప్టిజంకి రాలే. ఈ నలుగురికి బ్యాప్టిజం ఇచ్చేసాను, వెళ్ళిపోయాను. కొన్ని రోజులకి వార్త, మనిషి ఎలా ఉండేవాడు అంటే పుష్టిగా ఉండేవాడు. ఒక్కసారిగా ఇలా అయిపోయాడు, మంచం ఎక్కిపోయాడు. సంవత్సరం తిరగలేదండి. లాస్ట్కి చిలక బ్యాప్టిజం ఇచ్చారంట ఆ ఊర్లో వాళ్ళు. చనిపోయాడు ఆయన. చాలా బాగుండేవాడు. ఒక్కసారిగా దేవుడు మాట వినక బ్యాప్టిజంకి పేరిచ్చాడు. రాత్రి ఆ తెల్లవారు కూడా రెడీ అయ్యాడు. లోకంలో ఉన్న వాటి కోసం దేవుడి కన్నా ముందు అటు పరిగెట్టాడు. అందుకే నేను చెప్తాను సహోదరి సహోదరుడా, ఒక్కడుగు దేవుడి విషయంలో నువ్వు అడుగు వేస్తే అది యథార్థంగా నీతిగా ఉంటే ఖచ్చితంగా 100 అడుగులు నడిపిస్తాడు. నీకు దీర్ఘాయువు ఇచ్చి నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఏ ఒక్కరైనా ఒక్క అడుగు కూడా కన్ఫ్యూజ్గానే వేసి వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా అని అనుకుంటే అది నీకు వెనక్కి సాతానుగాడు లాగుతున్నాడు, నిన్ను పతనం చేయాలని చూస్తున్నాడు. జాగ్రత్త. ఇక్కడ ఈ వ్యక్తి కూడా దేవుడి దగ్గరికి రమ్మని ఎంతోమంది పిలిచి ఉంటారు, వచ్చి ఉండడు. కానీ ఒక వ్యాధి వచ్చాక యేసు ప్రభువుని చూసాక ఆయనతో మాట్లాడడానికి కూడా భయపడి మనసులో పశ్చాత్తాపం పడి, అయ్యా ఎంతమంది చెప్పినా రాలేకపోయాను, ఈరోజు నేను కుష్టి రోగంతో ఉన్నానయ్యా, నీ ముందు నీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేని పరిస్థితిలో ఉన్నాను, ఇదిగో నీ బంగారు పాదాలు పట్టుకుంటున్నాను తండ్రి అని పశ్చాత్తాపం పడే కుష్టి రోగిగా ఉన్నాడు ఈయన. నేను అంటాను, బాధ వచ్చాక దేవుడి దగ్గరికి రావడం కాదు, బాధ పడకముందే నువ్వు ధన్యుడిగా ఉండాలి అంటే తెలుసుకోండి యేసు ప్రభువుని. ఈ వ్యక్తి యేసు ప్రభునంట చూడండి, చూసి అంటే చూసాడు, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేపు, ఇలా చూసి ఇలా సగిలి పడిపోయాడు. సగిలి పడి చూడండి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో వేడుకొనెను. అది నీకు ఇష్టమైతే ప్రభువా, నీ దగ్గరికి రమ్మని ఎంతోమంది చెప్పారు ప్రభువా, నేను రాలేకపోయాను ప్రభువా, మీకు కూడా తెలిసే ఉంటుంది, నన్ను పిలిచి ఉన్నారు చాలామంది, వాళ్ళు చెప్పే ఉంటారు మీకు, నేను రాలేకపోయిన ప్రభువా నన్ను క్షమించు ప్రభువా, నీకు ఇష్టమైతే ప్రభువా. చూసారా ఎంత పశ్చాత్తాపము. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి తండ్రి అని మొరపెడుతున్నాడు, వేడుకుంటున్నాడంట. అప్పుడు ఆయన చేయి చాపి వానిని ముట్టి. ఈరోజు మీకు తెలుసా, యేసు ప్రభు ప్రేమ స్వరూపి, కులమతాలు లేని దేవుడు. ఎవరినైనా మనసు పూర్తిగా తాకి వారిని ముట్టి, నీవు నా కుమారుడివి, నువ్వు నా కుమార్తెవి నాన్న అని తన ప్రేమని పంచే దేవుడు.
ఆయనండి ఎటువంటి పాపము లేనివాడు ఆయన. ఈరోజు కులమతాల కోసం కొట్టేసుకుంటున్నారు. ఒక ఎస్సీలో ఉన్నవారిని గుడిలోకి రానివ్వటం లేదు. మొన్నంట పాపం ఏదో ఊర్లో ఎస్సీ అబ్బాయి బుల్లెట్ కొనుక్కొని కాలేజీకి వెళితే రెండు చేతులు నరికేసి, ఎరా మా ముందే నువ్వు బుల్లెట్ తొక్కుతావురా అని ఎంత ఘోరంగా, ఎంత కులపిచ్చి పట్టిందండి మీకు. చాలామంది ఈ వీడియో చూస్తున్న కులంతో ఉన్నవారు ఎవరైనా సరే, నా కుటుంబ సభ్యులైనా రక్త సంబంధికులైనా, మనం గొల్లలురా అంటే నేను ఒప్పుకోను. గొల్లలుగా పుట్టిన సర్వము సర్వ జనాలకి తండ్రి యేసు ప్రభు. ఎస్సీ అయినా బీసీ అయినా ఎవరైనా సరే, ఏ కులమైనా దేవుడు బిడ్డే. అందరిలో ఉన్నాడు దేవుడు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు దేవుడు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, కులపిచ్చి ఉన్న ప్రతి ఒక్కడికి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. అతి త్వరలో దేవుడు ట్రీట్మెంట్ చేస్తాడు. మీరు మంచాలు ఎక్కిపోయిన రోజులు వస్తాయి. ఆ రోజులు రాకముందే కులపిచ్చి తీయండి. బస్సులో కలిసి ప్రయాణిస్తున్నాము, ట్రైన్లో కలిసి ప్రయాణిస్తున్నాము, ఫ్లైట్లో కలిసి ప్రయాణిస్తున్నాము, ఫంక్షన్లకి, బట్టల షాపులకి, రోడ్ల మీద అనేక రకాలుగా తిరుగుతున్నాం, కలిసి తిరుగుతున్నాం, రోడ్ల మీద కలిసి ఫంక్షన్లకు వెళ్తున్నాం. ఎందుకురా కులపిచ్చి నీకు? ఎవరైనా సరే కులపిచ్చి ఉన్నోడిని అడుగుతున్నాను, నువ్వు కులపిచ్చితో ఉన్నావా? ఒక దినము నీకు ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ లోకంలో కులము లేదో, అందరూ ఒకటే. కులము లేని దేవుడు యేసు ప్రభు. నువ్వు ఏ కులములో ఉన్నా సరే, కానీ ప్రతి ఒక్కరిని ప్రేమించే గుణము నీకు ఉండాలి. కులం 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 అని మనుషులు పెట్టుకున్నారు. దేవుడికి కులము లేదు, అందరికీ సమానంగా అందరికీ ప్రభు అయి ఉన్నాడు, అందరిలో ఉన్నాడు ఆయన. అలాంటి జీవితం నీకు ఉండాలి. లేదంటే గంట గడియే. ఇక్కడ యేసు ప్రభు వారిని ముట్టి, వాడిని ముట్టాడంట. ముట్టి నాకు ఇష్టమే, నీదే కులం రా అని అడిగాడా? నీదే కులం రా నా దగ్గరికి వచ్చావు అన్నాడా? ఈరోజు మీరు సోషల్ మీడియాలో చూడండి, చాలామంది బ్రాహ్మణ్స్ పూజారులు ఎవరికైనా ఏదో ఇవ్వాలంటే వీళ్ళు విసిరేస్తున్నారు, వాళ్ళు ఇలా అందుకుంటున్నారు. అదండి అది పరిస్థితి. ఆప్యాయతగా నేను సేవకి వెళ్తాను, ఎవరైనా నెత్తి మీద చేసే ప్రార్థన చేస్తాను. నువ్వే కులం అమ్మా అని ఎప్పుడు ఏనాడు అడగలేదు. దేవుని బిడ్డగా దేవుడు ప్రేమను మాత్రమే ప్రకటిస్తున్నాను. సర్వలోకానికి వెళుతున్నాను, దేవుడు ప్రేమను ప్రకటిస్తాను, దేవుడు బిడ్డగా బ్రతుకుతాను, దేవుడు చిత్తాన్నే నెరవేరుస్తాను, దేవుడితో నడుస్తాను, ఒక దినము దేవుణ్ణి చూస్తాను. ఆ నమ్మకం నాకుంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడివి కమ్మని అనగానే కుష్ఠరోగము వారిని విడిచెను. దేవుడు వాక్కు రిలీజ్ చేశాడు. నిన్ను స్వస్థపరిచే దేవుడు, నిన్ను బాగు చేసే దేవుడు, గుండె చెదిరిపోయే వారిని బాగు చేసే దేవుడు.
ఆరోగ్యం ఇచ్చే దేవుడు, శత్రువుల నుంచి విడిపించే దేవుడు, అనారోగ్యం నుంచి విడిపించే దేవుడు, ప్రతి సమస్యలు ఇరుకు నుంచి విడిపించే దేవుడు ఆయనే యేసు ప్రభు. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడున్నా సరే దేవుడు సన్నిధికి వెళ్ళండి, మీకు విడుదలవుతుంది. యేసు ప్రభు నిజమైన దేవుడు. ఆయన మాల దేవుడు కాదు, ఇంగ్లీష్ దేవుడు కాదు. ఇక్కడ శుద్ధుడైపోయాడు. అప్పుడు ఆయన, నీవు ఎవరితోనూ చెప్పక వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకుని కనుపరుచుకొని నీవు శుద్ధుడు అయినందుకు మోషే నియమించినట్లు కానుకలను సమర్పించుకోమని ఆజ్ఞాపించును. చాలామంది ఇది కానుక, అది ప్రేమతో వేసే కానుకలు, దేవుళ్ళో ఉన్నది ప్రేమతో ఇచ్చిన సేవకులకి ఇచ్చే కానుకలు ఉన్నాయి. ఈ కానుక ఏంటంటే నీ దేహమే కానుక అయిపోవాలి, నీ దేహమే కానుక అయిపోవాలి. అది ఆ కానుక. నువ్వు మోషే ఏం చెప్పాడో చేయండి, దేవుడి కొరకు బ్రతకండి, మీ దేహముతో ఆ దేవుణ్ణి మహిమపరచండి అని ఈ దేహాన్ని కానుకగా ఇచ్చేసుకోవాలా. ఇకపై మళ్ళీ లోకంలో బ్రతకూడదు. ఆ కానుక మొట్టమొదటి కానుక, నీ దేహం ఆయన కానుక అయిపోతే దేవుడు నీ పట్ల అన్ని విధాలుగా సహాయం చేస్తాడు. సమకూర్చుకున్నాడు ఇక్కడ. తర్వాత అయితే ఆయనను గుచ్చిన సమాచారం మరి ఎక్కువగా వ్యాపించెను. బహుజన సమూహములు ఆయన మాట వినుటకు తమ రోగములను కుదుర్చుకొనుటకును కూడి వచ్చుచుండెను. చూసారా, ఒక్క కార్యము, ఒకే కార్యం. ఆ వ్యక్తి ఎప్పుడైతే పశ్చాత్తాపం పడ్డాడో, ఎప్పుడైతే ఆ రోగం ఆయన్ని విడిచి వెళ్ళిపోయిందో, ఎప్పుడైతే దేవుడు వారిని తాకాడో, అప్పుడు ఆయన ప్రేమను తెలుసుకున్నారు. ఈయన ఎవరో అనుకున్నాము కానీ ఇతనిలో కులమతాలు లేవండి. మనం ఏ కులము అని అడక్కంట ఆయన్ని తాకి స్వస్థత ఇచ్చిన దేవుడు ఈయనే అనుకుని ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గరికి వస్తున్నారు. మీరు తర్వాత చదువుకోండి. ఈ వాక్యం చదివి నేను ముగిస్తాను. కొంచెం వీడియో పెద్దదైంది. ప్రతి శరీరుడు కూడా ఆయన దగ్గరికి రావాల్సిందే. 65వ కీర్తనలో 2వ వచనం, 65వ కీర్తన 2వ వచనం, ప్రార్థన ఆలకించేవాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. అది సర్వ శరీరులు ఆయన దగ్గరికి వస్తారు. ఈ వీడియో చూస్తాను, నీవు ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళలేదా? ఒక దినం నువ్వు వెళ్తావు. నేను రెడ్డిని, నేను చౌదరిని, నేను ఫలానా బీసీని, ఫలానా ఫలానా నువ్వు అనుకొని పెస్టేసుకున్నావా కులంతో? అయితే ఖచ్చితంగా ఒక రోజు వస్తావు. ఆ కుష్టి రోజు ఎలాగైతే సగిలపడ్డాడు, నీ దేహానికి తేడా వచ్చిన రోజు నువ్వు హాస్పిటల్కి, ఏ హాస్పిటల్కి వెళ్ళి తగ్గచ్చుడు, ఎన్ని తాబీజులు కట్టుకున్నా తగ్గచ్చుడు, ఎంతమంది ఎక్కడికి వెళ్ళినా కొన్ని లక్షలు తగలెట్టినా తగ్గచ్చుడు. అప్పుడు యేసు ప్రభు గుర్తుకొస్తాడు.
అందుకే ముందుగా తెలుసుకోండి యేసు ప్రభుని. ఆయన స్వస్థత ఇచ్చే దేవుడు, నిన్ను నడిపించేవాడు, పోషించేవాడు, కాపాడేవాడు, తప్పించేవాడు, నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యమిచ్చేవాడు. ఈ భూమి మీద కుటుంబంతో సంతోషంగా నిన్ను నీ కుటుంబాన్ని దీవించి 128వ కీర్తన ఆశీర్వాదాలతో నింపి ఒక దినము పరలోక రాజ్యం ఇచ్చే దేవుడు. ఇప్పటికైనా తెలుసుకుంటావా యేసు ప్రభు దేవుడని? ఈ వీడియో మతోన్మాదులు ఎవరైనా చూస్తే తెలుసుకోండి. మీరు సోషల్ మీడియాలో ఉండి డబ్బు సంపాదిస్తున్నారా? డబ్బు మిమ్మల్ని పరలోకం తీసుకెళ్తారు. యేసు ప్రభు అక్కడే. మీరు మారు మనసు పొందుకోండి. God bless you all. Praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా, ఈ మూడు వీడియోలు చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. లైక్, మీకు వీడియో ఈ మాటలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. Praise the Lord.